Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వాళ్ళ ఊరు వెళ్ళి తీసుకొస్తున్నాను అనమాట. చాలా రోజులుగా అసు అయితే వాళ్ళ ఊర్లో అయితే ఉంది,
<laughs>
అక్కడే ఉంటుందిలేండి, కాదు అప్పుడప్పుడు ఇక్కడ వస్తుంటుంది. ఈరోజు బట్ తీసుకొస్తున్నాడు.
హ్మ్.
సో నేను లైట్ తీసుకుంటున్నా, మరి ఇంకెందుకు తన ఇష్టం కదా అని చెప్పి.
చాలులే గాని.
మళ్ళీ ఇప్పుడు అసలు రేపో ఎల్లుండి వెళ్ళిపోతాం.
<chuckles>
సో ఎల్లుండో రేపో వెళ్ళిపోతుంది మ్యాక్సిమము.
ఈ ఐషాలు చెయ్యకే. రేపు ఎల్లుండి అంటున్నాను.
ఈరోజు వెళ్ళిపోతావా?
<laughs>
అది ఈరోజు వెళ్ళిపోతావా?
ఆ! అవును.
ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతుందంట. ఓకే, ఇప్పుడైతే మనం సీతంపేట అయితే బయలుదేరిపోయాము.
ఆ!
అండ్ అక్కడ నుండి వ్లాగ్స్ అయితే డైలీ వస్తే చూసేయండి. వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది.
ఆ?
Let's go. మరి అక్కడ సపోర్ట్ చేయట్లేదు,
మంచి పని.
వేరే యాప్ ఉంది, ఆ యాప్ సపోర్ట్ చేయాలి. Open camera.
నువ్వైతే స్వీట్ కార్న్ కొనడానికి వెళ్ళాడు వంశీ. అక్కడ కొంటున్నాడు. ఇక్కడ వెయిట్ చేస్తున్నా. అన్ని డబ్బులు వేస్ట్ పని బాగా చేస్తావు వంశీ.
ఏంటది?
మైక్.
అందులో ఏట్లేదు మైక్.
ఆ!
మైక్ ఏది? ఇది ఇందులో అక్కడ ఉంది. మైక్ కొన్నాం ఫ్రెండ్స్.
డబ్బులు వేస్ట్ పనులు చేస్తా. ఇద్దరు పెట్టుకోవచ్చా ఇది?
రెండు మైకులు, ఇది రిసీవర్,
రిసీవర్.
అంటే ఇది ఫోన్కి.
హ్మ్.
ఆ రెండు మైకులు మనిషి ఒకటి పెట్టుకో, నీకు ఒకటి నాకు ఒకటి.
హుహు. ఇది ఛార్జింగ్ డైరెక్టా ఇది?
ఛార్జింగ్ డైరెక్ట్ మనం కింద పెట్టేసుకుంటాం, ఇవి పెట్టేసుకుంటాం, ఇది తీయాలి స్టిక్కర్లు.
ఆ!
ఇంకా ఛార్జింగ్ పెట్టలే, అవి ఉంచాలి, అవి ఓవర్ ఛార్జింగ్ ఎక్కకుండా అవి ఉంచుతాం.
మరి దాని కిందకైతే స్టిక్కర్లు ఉంచుతావు?
ఛార్జింగ్ ఫుల్గా అయిపోతే అప్పుడు తీసి మళ్ళీ పెట్టాలి.
మంచిదే. అది పోతే కవరు?
కవర్ పోవడం ఏంటి, మామూలుగా స్టిక్కర్స్ ఉంటాయి కదా ఇది.
ఏది ఇక్కడ ఉన్నది పెట్టేస్తా. డబ్బులు ఎలా పోగొట్టాలా? ఎలాగ ఇచ్చేయాలా? ట్రై అయ్యేది మనీ కొన్న వంశీ గోప్రో.
ఇస్తాం కదా.
దాని మీద నువ్వు వెయిట్ చేస్తున్నావు.
రిటర్న్ రిటర్న్
దాని మీద నువ్వు వెయిట్ చేస్తావు. అన్ని పిచ్చి పనులు చేస్తావు.
అలా తడుకున్నాను.
ఏంటంటే ఎప్పుడో కొన్నదేగా వైజాగ్.
ట్రైపాడ్ అదిగో అక్కడ చూడు, తే వెళ్ళు.
డబ్బులే వంశీ బుర్ర పని చేయట్లేదా నీకు?
ఎందుకే డబ్బులు వేస్ట్ చేస్తావు? మరి ఎలా
మరి యూట్యూబ్కి ఏదో ఒకటి కావాలి కదా, సో యూట్యూబ్ చేయాలని అంటే ఏదో ఒకటి కావాలి కదా.
అన్నీ ఎలాంటి కొంటావు? ఇప్పటికి ఎన్ని కొన్నా తెలుసా? యూట్యూబ్ నుండి
ఇది ఏం లేదు, ఇలా పట్టుకొని వ్లాగింగ్ చేయడానికి పనికి వస్తుంది.
నీ మొఖం చేయడానికి పనికి వస్తుంది. ఇలానే డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నావు నువ్వు. నాకు రూపాయి ఇమ్మంటే ఎడుతావు, ఎలాంటివన్నీ కొంటావు తొక్కలాగా.
టైం వచ్చి 11 అవుతుంది. అసుకైతే గిన్నెలు ఉన్నాయంట, తోముకుంటుంది. అండ్ మా అమ్మ అయితే క్యాంప్ వెళ్ళింది, సో అందుకు అసు అయితే చేస్తుంది అనమాట వంట అవన్నీ. సో చారు అండ్ కూర అయితే అసు చేస్తుంది. అసలు ఏం కూర వండుతావు అసు? ఏం కూర వండుతావు? కూర సంవత్సరం తర్వాత వండుతుంది. ఏం కూర వండుతావు చెప్పు అసలు?
ఏం కూర వండాలి చెప్పు వంశీ?
ఏడున్నా చిన్నొడియాలు టమాటా వండు. మా అమ్మ ఇన్స్ట్రక్షన్లు అన్నీ ఇచ్చిందనమాట.
అంత సీన్ లేదు నాకు ఆ కూర వచ్చి వండడం.
కూర వచ్చా?
వండడం వచ్చు. అదిగో అక్కడ చారు పెట్టాను,
చూద్దాం ఎంత టేస్టీగా ఉంటుందో ఏంటన్నది చూపిస్తాను ఈరోజు మీకు. చిన్నొడియాల కూర ఎలా వండుతుంది ఏంటన్నది కూడా చూపిస్తాను, చూద్దాం.
నాకు వచ్చు.
చిన్నొడియాల కూర అయితే చేస్తుంది అసు,
ఏపుతున్నాను,
వేపుతుంది ప్రజెంట్ ఫస్ట్. అండ్ కూరలు అయితే I mean టమాటాలు అయితే కట్ చేస్తుంది, ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేస్తుంది.
చారు అయిపోయి
మంట చిన్నది పెట్టు,
ఇవి మాడిపోతాయి, ఏగే కదా. తీసిన సైడ్కి
కొంచెం ఆగి ఆగలే, కొంచెం ఆగలే.
ఆయిల్ పీల్చేస్తుంది, తర్వాత ఆయిల్ ఎక్కువ అయిపోద్ది.
అందుకే తక్కువ ఏమన్నాను,
వండుతున్నాను.
నీకు అది ఒకటే వచ్చు కదా.
అయినా ఈరోజు సండే, ఇక్కడ వీళ్ళు తినరు. మా ఇంట్లోనైతే చేపలు చికెన్ వండుతారు రోజున.
అవును
ఇలా వాళ్ళు మంగళవారం, బుధవారం, గురువారం. జీలకర్ర లేనట్టుంది వంశీ, అయిపోయింది అది.
ఉందా, కొంచెం ఉంది, ఇదిగో కొంచెం ఉంది.
ఇదే అది
మరి ఇదే
ప్యాకెట్ నాకు తెలుసు ఇక్కడ ఎక్కడ ఉంటుంది.
చూడాను.
ఉందా? ఉంది అది ఆ కింద చూడు.
జీలకర్ర, ఇది జీలకర్ర లేదు. కాదు, ఇది ఇదే వామ్, ఇది
నేను చేసిన చారేమో టేస్ట్ చూస్తున్నాడు. ఎలా ఉంది వంశీ?
కసొస్తుంది
యాక్చువల్ చెప్పు, చేయకు, నిజం చెప్పు.
నిజంగా.
బాగానే ఉందా?
కాసొచ్చు.
ఏ నిజం చెప్పు.
బాగుందిలే.
ఇదిగో ఈ గిన్నె మీదకి పెట్టాను వంశీ వాటర్, అదంతా అంత మరిగించాను, ఇక్కడ తెచ్చాను.
ఆవాలు గడ్డ వేయాలి కదా, కనబడట్లేదా?
వేసాను వంశీ.
పోలే చూద్దాం.
లేదు చూడే చెమట్లు.
ఎప్పుడు చేయండి, ఒకసారి చేస్తే అలాగే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, అంత కష్టం వచ్చింది నాకు.
అలాగే తిట్టగలను.
వాటినే ఇదంతా ఓన్లీ దీనికోసమే. వైజాగ్ గుర్తొచ్చింది అనమాట ఇక్కడ ఎలా వంట చేస్తే కదమ్సి. వైజాగ్లోనే ఎలానే వంట చేసుకుని గట్టు ఉండేవాళ్ళం కదా. ఒక్క పెట్టేస్తుంది బాబాయ్, వండలేం. కూలర్ కొనుంసి
డబ్బులు కూలర్ కాకపోతే ఏసీ పెడదాం.
ఏసీకి మొత్తం ఇళ్ళలో వెళ్ళిపోద్ది. అప్పుడు మాకు రూమ్ ఉంటే ఏదో. వంశీ ఛార్జింగ్ లేదు వంశీ, ఛార్జింగ్ పెట్టలేదు. కర్రీ అయ్యిందనమాట. ఈ పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టాను. స్టవ్ అయితే తుడాలి ఇప్పుడు. వేడి నీరు అదంతా అయిపోయాక ఇంకా తుడిసి ఈ పాలు గట్టి పొంగిపోయిందనమాట. ఇవి కూడా తోమాలి. వంట అయితే కంప్లీట్ అయిపోయినట్టే. వేడి నీరు మరిగిపోతే ఆపేస్తాను. ఆపేసి ఆ గ్యాస్ అదంతా అయితే క్లీన్ చేస్తాను అనమాట. మధ్యాహ్నం తినే ముందర ఇవి ఉంటాయి కదా, అవి తోముతాను. చెమటలు అయితే బాగా వచ్చేసాయి. నాకైతే వైజాగ్లో ఉన్నప్పుడు ఎలా అయితే వంట చేసేదాన్నో అవైతే ఆ రోజులు గుర్తొచ్చింది. ఆవిడ వంశీ మొబైల్ నొక్కేసుకుంటున్నాడు. వైజాగ్లో అయితే నాకు హెల్ప్ చేసేవాడా, ఇప్పుడు చూడండి మొబైల్ నొక్కుంటున్నాడు. మొబైల్ అదంతా అయితే నొక్కుంటున్నాడు. మార్నింగ్ నుండి అయితే వచ్చిన నుండి ఏదో ఒక పని ఉంటూనే ఉందన్నమాట. తుడుచుకొని దీపం పెట్టేసి అండ్ తర్వాత రసం పెట్టి రైస్ అయితే వండేసారనమాట. సో ఓన్లీ ఇంట్లో తుడిసి గిన్నెలు ఉంటే కొంచెం తోమేసి చేశాను. అత్త లేరు కాబట్టి ఎన్ని పనులు అయ్యాయి, లేకపోతే ఎంత ఎక్కువగా ఉండవు అనమాట. ఓకే, అవి వేడి నీరు అయిపోతే అవన్నీ తీసి క్లీన్ చేసేద్దాం. ఒకవైపుదైతే తీస్తాను, ఇటువైపు వేడి నీరు మరిగిపోయి కాసేపు అయ్యాక తీస్తాను అనమాట. ఇది కూడా తీసి తినేస్తాం కదా, తినేసినప్పుడు ఆ గిన్నెలతో పాటు తోముతాను, లేకపోతే మాట మాటకి తోమినట్టే ఇంకొంటుంది. నీట్గా అయితే చేస్తాను అనమాట గ్యాస్ని, పొయ్యిని, గ్యాస్ని కాదు. ఇది కూడా తర్వాత కొంచెం తుడిసేస్తాను. ఫుల్గా మబ్బులేస్తుంది. వంశీ కంటే చూడు వంశీ మబ్బులేస్తుందంటే నువ్వు ఎప్పుడు చేయలేదు కదా పనులు, ఒక్కసారిగా చేసావు అందుకనేసుకొని మబ్బులేస్తుంది అంటున్నాడు.
వంశీ అంటున్నాడు అనమాట, వంశీ మబ్బులేసింది వర్షం పడుతుందేమో అంటే, నువ్వెప్పుడు పనులు చేయలేదు కదా, ఒక్కసారిగా చేస్తే ఇలానే మబ్బులేస్తుంది అనేసుకొని అయితే అంటున్నాడు అనమాట. మా అత్త ఉంటే ఇన్ని పనులు అయితే ఉండవు, బట్ ఎక్కువేం లేదు. జస్ట్ వైజాగ్లో ఉండేటప్పుడు ఎలా చేశాను అలానే ఈరోజు కూడా చేస్తాను. బట్ కర్రీ అదంతా అయితే ఈజీదే చేస్తాను అనమాట. అంటే సండే ఇక్కడ చికెన్ అవేమో నాన్ వెజ్ తినరు, అంతా వెజ్ అనమాట. సో అందుకోసం ఆ కర్రీ అయితే వండేసాను. ఇంట్లో కూరగాయలు కూడా లేవన్నమాట. సో అందుకోసం ఆ కర్రీ ఈజీగా ఉంటుంది అన్నట్టు ఇంక వండా. బట్ రిజల్ట్ అనేది మధ్యాహ్నం తిన్నాక అప్పుడు తెలుస్తుంది ఎలా ఉందా ఏంటని. చట్నీకి రెడీ చేస్తున్నాను. పల్లీలు, నువ్వులు, కొబ్బరికాయ మూడు కలిపి అనమాట దోశలకి. పల్లీలు అయితే తొక్కలు తీస్తాను. అక్కడ మా ఆంటీతో మాట్లాడుతున్నారు మా అంకుల్. పల్లీలకి తొక్కలు తీస్తాను.
దోశలు వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు కట్ చేయడాలు ఆపడాలు నేనైతే ఇప్పుడు నుంచి దోశలు వేస్తాడు. సరిపోద్ది కదా. ఇక్కడ పాలు మరుగుతున్నాయి. దోశలు వేస్తాడు. అయితే నెక్స్ట్ మాడిచేస్తున్నాను, చూసుకో.
ఏదో మాడితే కరకరలాడుతాయి, మాడపోతే కరకరలాడవు.
ఈ పాలు ఎప్పుడు మరుగుతాయి?
అవును, ఇప్పుడు అంత అర్జెంటా?
తాలింపు పెట్టాలి. మంచిది. అది చూడదు.
నేను ఎక్కడ ఇవి ఎక్కడ వేస్తాను దీన్ని.
ఆవాలు జీలకర్ర అసలు లేదు కదా.
లేదు అసలు.
అప్పుడు తెచ్చాము కదా.
వాము, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు ఉంది, వద్దులే, శనగపప్పు వద్దులే. కానీ మెంతులు కొంచెం వెయ్యి.
ఏ కొనుక్కుంటావా? మెంతులా? ఏ
జీలకర్ర లేదా మెంతులు వేయమన్నారు.
అవునా? నిజమేనా? పాలు ఆపినా?
ఎలాగ వచ్చింది అట్టు కొంచెం తగ్గించా.
అది నేను తుడుచుకోవాలి. తుడుచుకోవాలి. చెప్పండి, ఎక్కడెక్కాను. సారీ, కట్ చేసి
పెడతాను.
వెయ్యాలా రుబ్బు?
వద్దు.
మరి ఇదే అయ్యాయి కదా. నువ్వెంత తింటావు?
నాకు మూడు చాలు వస్తాయి.
మూడు. మరి
ఎన్ని? రెండయ్యా,
మూడు అయ్యాయి.
మూడయ్యా, అది రెండా, మూడు,
అయ్యే మూడు అంట.
ఇప్పుడు మూడు అవుతాయి, ఆరు అవుతాయి. 1, 3. లేదు.